అందరికీ నమస్కారం అండి. దగ్గుపాటి ప్రసాద్ గారు ఒక ప్రజా నాయకుడు అయ్యుండి, ఒక ప్రజాస్వామ్యంలో ఉంటూ ప్రజల తీర్పుని, ప్రజల్ని వాళ్ళని చూసుకోవాల్సిన ఆయనే ఇవాళ మా అన్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ గురించి తప్పుగా మాట్లాడటం జరిగింది. నీకు ఏం తెలుసని నువ్వు మా అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడావు? నువ్వు వార్ మూవీ ఆపేస్తావా? కూలీ గురించి మాట్లాడతావా? సరే చూడు, నువ్వేం చేస్తావో చూడు. నీకు ఒక ప్రజాస్వామ్యంలో ఉంటూ ప్రజలకి కష్టాలు వచ్చే తీర్చాల్సిన నువ్వే నువ్వు ఇలా మాట్లాడితే రేపొద్దున్న ప్రజలు నీ దగ్గరికి ఎలా రాగలుగుతారు? నువ్వు నువ్వు మాట్లాడిన మాటలు నీకు గుర్తున్నాయా? నువ్వు కాదంటున్నావు. నువ్వు ఎలా మాట్లాడగలుగుతావు అలా? మీరు ఇది state wide N T R fans, Andhra, Telangana, Karnataka, Bengaluru, Ballari మొత్తం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ ఒకటైపోయి నీ ఇంటిని చుట్టముట్టేస్తారు. ఇవాళ ఇక్కడ మచిలీపట్నం ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున, మచిలీపట్నం ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరపున మేము ఇది చేస్తున్నాం. మీరు కూడా మన చుట్టుపక్కల ఉన్న ఎన్టీఆర్ అన్నయ్య ఫ్యాన్స్ అందరూ దీన్ని సపోర్ట్ చేయాలి. అలాగే సీఎం చంద్రబాబు గారు, మీరే మాకు న్యాయం చేయాలి. ఎందుకంటే ఒక గొప్ప నటుణ్ణి, ఇండియా గొప్ప యాక్టర్ని ఆయన అలాంటి మాటలు అన్నారు. అది మీరే తెలుసుకుని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. జై ఎన్టీఆర్!
అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఉన్నాడు. ఆయన మా అభిమాన నటుడు జూనియర్ ఎన్టీఆర్ గారిని అనుచిత వ్యాఖ్యలు ఎలా చేశాడో మాకే తెలియట్లేదు. మేము టీడీపీ పార్టీలోనే ఉన్నాం, మేము కూడా టీడీపీ పార్టీకే పనిచేస్తున్నాం. కానీ ఆయన మా ఎన్టీఆర్ అన్నయ్య చేసిన దుర్భాష మాటలు మాట్లాడినందుకు ఇంట్లో నాలుగు గోడల మధ్యలో కాదు, బయటకు వచ్చి మీడియా సభాముఖంగా క్షమాపణ కోరితే కానీ ఈ నిరసనలు ఆపేది లేదు. ఆంధ్ర స్టేట్ వైడే కాదు, మొత్తం వరల్డ్ వైడ్ ఆయన ఫ్యాన్స్ ఉన్నారు. ఈ క్షమాపణ చెప్పలేదనుకో దీన్ని మరింత బలపరుస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.